ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వర్గీకరణ చేయటం వల్ల మాదిగ మాదిగ ఉపకులాలకి ఇరవై ఐదు వేల ఉద్యోగాలు వచ్చాయి. నాలుగు సంవత్సరాల పాటు మాదిగలు అభివృద్ధి పదంలో నడిచారంటే చంద్రబాబు నాయుడు గారి కృషి వల్లే జరిగింది. ఆ విధంగా మాదిగలంతా కూడా చంద్రబాబు నాయుడు గారి పట్ల స్పష్టమైన నమ్మకంతో ఉన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో ఒకటవ తేదీన సుప్రీంకోర్టు రాష్ట్రాలకు అధికారాన్ని ఇస్తూ వర్గీకరణ చేసుకోవచ్చని చెప్పిన వెంటనే మొట్టమొదటిగా స్పందించి గతంలో చేసింది నేనే, ఇప్పుడు నేను చేయబోయేది కూడా నేనేనని చంద్రబాబు నాయుడు గారు చెప్పడాన్ని మేము స్వాగతించాం. అదేవిధంగా సత్వరమే కమిషన్ వేసి ఆ నివేదికను తీసుకొని త్వరగా చేసే విధంగా ఆయన ఉన్నాడని మేము నమ్ముతా ఉన్నాం. ఆయన పట్ల ఒక మంచి అభిప్రాయం ఉండే గత ఎన్నికల్లో కూడా మద్దతునిచ్చాం. అయితే ఈ రోజున రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత పత్రికల్లో వార్తలు జిల్లాని యూనిట్గా తీసుకుంటున్నారని వచ్చిన వార్తల తర్వాత ఆంధ్రప్రదేశ్లో మాదిగల్లో ఒక ఆందోళన మొదలయ్యింది. జిల్లాని యూనిట్గా తీసుకుంటే ఈ రాష్ట్రంలో మాదిగలు నష్టపోతారు, కాబట్టి మాదిగలకు సామాజిక న్యాయం జరుగు చంద్రబాబు గారి ద్వారానే జరుగుద్దని నమ్మిన మేము ఆ కమిషన్ ఏ నివేదిక ఇచ్చిందో మాకైతే తెలియదు, కానీ పత్రికల్లో వచ్చిన వార్తలను బట్టి ఆందోళన చెందుతున్నాం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీపై మాకు నమ్మకం ఉంది. అదే సమయంలో జిల్లాని యూనిట్గా తీసుకుంటే అది నిలబడదు, లీగల్గా అనేక సమస్యలు వస్తాయి, మాదిగలు నష్టపోతారు. దయచేసి మాదిగ మాదిగ ఉపకులాలకి సామాజిక న్యాయం జరగాలంటే మీరు దాన్ని పునర్పరిశీలించాలని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఆంధ్రప్రదేశ్లో మాదిగలు తక్కువని, తెలంగాణలో మాదిగలు ఎక్కువని ఒక దుష్ప్రచారం నడుస్తూ ఉంది. తెలంగాణలో దళితులు తక్కువ, ఎస్సీలు, ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు ఎక్కువ. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మాదిగ మాదిగ ఉపకులాలు మరి దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా ఒక సుదీర్ఘ పోరాటం చేస్తా ఉన్నారు ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించమని. ఈ పోరాట ఫలితం ఏదైతే ఉందో ఈ చివరి దశకు చేరుకున్న తర్వాత మాకు న్యాయం జరుగుద్దని సంతోషపడుతున్న ఈ సమయంలో అలాంటి వార్తలు వింటున్నప్పుడు మేము ఆందోళనకు గురవుతా ఉన్నాం. ఈరోజు జనాభా తక్కువ కాదు, మేము ఆంధ్రప్రదేశ్లో మాదిగలు ఎక్కువే.
ఎనభై ఏళ్ళుగా మేము ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల ఎంతో నష్టపోయాం. మాకు ఫలితాలు లేక ఇవాళ ఉద్యోగాలు లేవు, ఉపాధి లేదు. డాక్టర్లైనా, ఎంబీబీఎస్ అయినా, లేకపోతే ఇంజనీరింగ్ అయినా, ఏ ఏ ఉన్నత గ్రూప్ వన్ కానీ ఏ పదవులైనా సరే ఇవాళ ప్రభుత్వ ఉద్యోగాలన్నీ మాలవాళ్ళ చేతుల్లోకి వెళ్ళటానికి కారణం ఉమ్మడి రిజర్వేషన్లే. ఎనభై ఏళ్ళుగా మేము నష్టపోయాం. నష్టపోయిన ఈ జాతికి ఈ రోజున ఇవాళ ఎనిమిది శాతం మాదిగలకి ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రంజాన్ మిశ్రా కమిషన్ కూడా మేము తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఎనిమిది శాతం రిజర్వేషన్లు మాదిగలకి ఇవ్వాలి, అదేవిధంగా ఉపకులాలకి యథాతథంగా ఇవ్వాలి. అదేవిధంగా ఇవాళ జిల్లాని యూనిట్గా తీసుకోవటం అనేది రద్దు చేసి ఒకవేళ ఆ పరిస్థితి వస్తే నష్టపోతాం కాబట్టి తక్షణమే రాష్ట్రాన్ని, రాష్ట్ర జనాభాని యూనిట్గా తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. రెండు వేల పదకొండు జనాభా ప్రాతిపదిక మీద అదేవిధంగా ఆ లెక్కల్నే తీసుకోవాలని కూడా మేము చెప్తాం. వెనకపోతే మేము నష్టపోతాం. కాబట్టి రెండు వేల పదకొండు జనాభా లెక్కల్ని పరిగణలోకి తీసుకొని అదేవిధంగా ఈ మాదిగలు ఈ రాష్ట్రంలో ఎక్కువని మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఎనిమిది శాతం రిజర్వేషన్లు ఎస్సీలలో మా వాటా మాకు ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా జిల్లాని యూనిట్గా తీసుకుంటే మళ్ళీ మొదలుకొచ్చే పరిస్థితి ఉంది కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రజాన జనాభా నిష్పత్తి ప్రకారం దామాషా ప్రకారం తీసుకొని మా వాటా మాకు అందేలా చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి మాదిగ సంఘాలు మొత్తం కూడా అంటే ఇప్పుడు వేసినటువంటి సబ్ కమిటీ ఏదైతే ఉన్నదో ఇవాళ ఈ ఈ ఉద్యమం ఈ లక్ష్యం కోసం ముప్పై ఏళ్ళుగా పోరాటాలు చేసాం, త్యాగాలు చేసాం, అక్రమ కేసుల్లో ఇరికించబడ్డాం, ఆత్మ బలిదానాలు చేసుకున్నాం. మరి మమ్మల్ని పిలవకుండా కేవలం మాదిగ ప్రజాప్రతినిధులు మాల ప్రజాప్రతినిధులతో కూర్చోబెడితే ఆ చర్చలు సక్రమంగా నడవవు. మేము ఆ పెయిన్ ఉన్నటువంటి వాళ్ళం, ఆ బాధని అనుభవించినటువంటి వాళ్ళం, ఆ లక్ష్యం కోసం పోరాడినటువంటి వాళ్ళం. మరి మమ్మల్ని పిలవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మా ప్రజా సంఘాలని పరిగణలోకి తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతూ, మరి మేము భవిష్యత్తులో అంటే అంతిమ దశకు చేరుకున్న ఈ నేపథ్యంలో ముప్పై ఏళ్ళుగా మాదిగలు చేసిన ఈ పోరాటం మరి ఇవాళ నష్టపోయే ప్రమాదం ఉన్న ఆందోళన ఉంది కాబట్టి అన్ని సంఘాలను కూడా సమీకరించి మరి చంద్రబాబు నాయుడు గారిని త్వరలోనే కలిసి మా అభిప్రాయాలు ఆయన దృష్టికి తీసుకెళ్తాం, చేస్తాడని మేము నమ్ముతున్నాం. గతంలో చేసింది ఆయనే, రేపు చేయబోయేది కూడా ఆయనే అని మేము నమ్ముతున్నాం. ఆ పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి పునఃపరిశీలించి మాదిగలకు, ఉపకులాలకు సామాజిక న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నిన్ననే పాలిటెక్నిక్ నోటిఫికేషన్ వచ్చింది కొత్త విద్యా సంవత్సరానికి సంబంధించి. అందులో ఏబీసీ వర్గీకరణ ప్రస్తావన లేదు. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం చేయాల్సి ఉండింది ఈ రాష్ట్ర ప్రభుత్వము ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి, కానీ దానికి పూనుకోవడం లేదు ఈ ప్రభుత్వం.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ మీద స్టడీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వము రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్ని నియామకం చేసింది. ఆ కమిషన్ ఆ కమిటీ పదకొండవ తేదీ నాడు తన నివేదికని చీఫ్ సెక్రటరీ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించింది. సమర్పించిన తర్వాత జరగాల్సిన ప్రక్రియ ఏంటంటే, రాష్ట్ర మంత్రిమండలి దానిని పరిశీలించి ఆమోదించడము, అట్లాగే దానిని తీసుకెళ్ళి రాష్ట్ర అసెంబ్లీలో ప్రవేశపెట్టి దానికి అనుగుణంగా బిల్లును తయారు చేసి చట్టంగా రూపొందించడం అనేది జరగాలి. అట్లా జరిగినట్లయితే ఎస్సీ రిజర్వేషన్లు పొందడంలో ఎనభై ఏళ్లుగా విద్యా ఉద్యోగ రంగాలలో వెనకబడ్డటువంటి మాదిగ అనుబంధ కులాలకి, రెల్లి అనుబంధ కులాలకి న్యాయం జరగడానికి ఆస్కారం ఉంది. ఎప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలలో బిల్లు ప్రవేశపెట్టి చట్టంగా రూపొందిస్తే. కానీ దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకోవడం లేదు. పూనుకోకుండా ఏం చేసింది రాష్ట్ర ప్రభుత్వం అంటే, ఈ రాజీవ్ రంజన్ కమిషన్ మిశ్రా కమిషను నివేదిక మీద మంత్రి మండలి ఉపసంఘాన్ని నియమించింది ఐదుగురు మంత్రులతో కొత్తగా. అలాగే రాజీవ్ రంజన్ మిశ్రా కమిషన్కి ఒక నెల గడువుని కూడా పొడిగించింది. ఈ రెండు చర్యలు మనకేం అర్థం అవుతున్నాయి అంటే, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ప్రక్రియని ఈ ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలలో తేల్చడానికి సిద్ధంగా లేదు ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి మాకు అర్థమవుతా ఉంది. ఈ విషయంలో మేము చాలా ఆందోళన చెందుతున్నాం. ఎందుకు ఆందోళన చెందుతున్నామంటే, ఎనభై ఏళ్లుగా కొనసాగినటువంటి విద్యా ఉద్యోగ రంగాల అన్యాయం ఏదైతే ఉందో మాదిగలకి, దానిని కొనసాగించడానికే పూనుకుంది రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది మాకు అర్థమవుతా ఉంది. ఒకవేళ ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ఏమని చెప్పిందంటే, సాంకేతిక అంశాలు కారణాలుగా చూపెట్టి, సమాచారము లేదనేటువంటి అంశాన్ని కారణంగా చూపెట్టి ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణని ఆలస్యం చేయరాదు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాన్ని సాగదీయదలుచుకుందా అని నేను ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తున్నాను.
ప్రెస్ క్లబ్లో ఉన్నాను, ప్రెస్ క్లబ్లో ఉన్నాను.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వము ముగింపు దశకు తీసుకోదలుచుకుందా, లేదా సాగదీసి మాదిగలకి రెల్లి కులస్తులకి మళ్ళీ అన్యాయము చేయదలుచుకుందా, మాలవాళ్ళని సంతోషపెట్టదలుచుకుందా, వర్గీకరణ వ్యతిరేకుల్ని సంతోషపెట్టదలుచుకున్నదా అనేటువంటి సందేహాలు మాకున్నాయి.
ఇంకో ప్రెస్ మీట్ ఉంది, అయినాక వస్తున్నాను.
దాని మీద ముఖ్యమంత్రి నివృత్తి చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.